హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? శంకు చక్రాలతో నేను బ్రాస్లోనే కుందులండి ఆర్డర్ పెట్టాను మీషోలో. టూ థర్టీ త్రీ పడింది నాకు దీని కాస్ట్ వచ్చేసి. నేను నైటే ఓపెన్ చేసి చూసుకున్నాము మా వారు నేను. మళ్ళీ ఇప్పుడు మీకోసం వీడియో తీసి పెడుతున్నాను అనమాట. బాగుంది, నాకు చాలా నచ్చాయండి. ఇగోండి ఇలా ఉన్నాయి. వెయిట్ కూడా చాలా బాగుందండి. వెయిట్ కూడా బాగానే ఉన్నాయి, వెయిట్గానే ఉన్నాయి. కొంచెం కొంచెం కాదు, బాగానే వెయిట్ ఉంది రెండు కుందులు కూడా. నాకు డౌట్ ఏంటంటే ఇది బ్రాసా కాదా అని మీ ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ కామెంట్ చేయండి. నాకైతే బ్రాస్ అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి స్టీ వెయిట్ ఉంది కాబట్టి నేను స్టీల్ అనుకోవట్లేదు. చూడండి, ఎవరికైనా డౌట్ ఎక్కడైనా వచ్చినట్లయితే నాకు కామెంట్ పెట్టండి. ఈ నిన్న ఫ్రైడే కదండి, నిన్న వచ్చింది. ఇవైతే నిన్న వచ్చాయి కుందులు. నిన్న ఈవినింగ్ సిక్స్ అరౌండ్ అలాగ వచ్చాయి. ఈరోజు సాటర్డే కదా, నేను చక్కగా ఇంకా సాటర్డే అయితే మనం ఊరుకోం కదా. నేను ఏ రోజు వచ్చినా సరే ఫస్ట్ సాటర్డే పెడదాం అనుకున్నాను. చే ఎప్పటి నుంచి అనుకుంటున్నానండి నేను, సా నాకు ఇలా శంకు చక్రాలతో దీపాలు కావాలి కావాలి కొనుక్కోవాలి అని చెప్పేసి, కానీ కొనుక్కోలేకపోతున్నాను, అవ్వట్లేదన్నమాట. చూ చూడండి ఇక్కడ పూజ అయితే చేసుకున్నా మంచిగా. నిన్న పువ్వులు అన్నీ నిర్మాణ్యం అంతా తీసేసి ఈరోజు మళ్ళీ అన్ని పువ్వులన్నీ పెట్టుకొని ఈరోజు ఏం చేయలేదండి. నైవేద్యాలు ఫ్రూట్స్ పెట్టాను, బాదం ఉంటే బాదం పెట్టానండి. ఈరోజు సాటర్డే saturday పూజ ఇలా అయింది. ఫ్రైడే పూజ నేను ఈవినింగ్ కల్లా అప్లోడ్ చేస్తాను వీడియో, రెండవ శుక్రవారం పూజ. సో అందరూ చూడండి, సపోర్ట్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి బాగా. మీకు ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా కామెంట్స్ చేయండి. ఇంకేంటండి, అందరికీ శ్రావణ శనివారం శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నా పూజ ఇలా అయింది. రెండవ రెండవ శనివారం పూజ. కనక మహాలక్ష్మి అమ్మవారు బొట్లు పెట్టుకుంటానని చెప్పాను కదండి. నా మొన్న నాకు వెన్స్డే అవ్వలేదన్నమాట. సో అందుకే నేను తీసుకోలేకపోయాను. థర్డ్ వీక్ ఎలా ఉంటుందో చూడాలి వ్రతం రోజు. కుదిరితేనే చేయగలం, కుదరకపోతే మనం ఏం చేయలేం కదండి. ఇంతేనండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.